మన ఇంపల్లి ప్రమోద్ కుమార్ గారి స్మారక ఫుట్బాల్ టోర్నమెంట్కి వేదిక పైన వచ్చిన అతిథులందరికీ, వారి కుటుంబ సభ్యులకి, తర్వాత ఆడడానికి వచ్చిన ఫుట్బాల్ ప్లేయర్స్ అందరికీ, మా తోటి పోలీస్ సిబ్బంది అందరికీ పేరు పేరున శుభాభినందనలు. అందరికీ గుడ్ మార్నింగ్. అప్పుడే అలసిపోయారా? ఓకే. పోలీస్ ఉద్యోగం ఇప్పటిదాకా చెప్పారు. పోలీస్ ఉద్యోగంలో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ ట్రబుల్స్ కానీ, అందరూ సంక్రాంతికి ఇంటికి వెళ్ళారు, అందరూ సంక్రాంతికి పండుగ చేసుకున్నారు. పోలీస్ వాళ్ళు మీ ఇక్కడ మిగతా వాళ్ళని కాపాడడానికి ఇక్కడే ఉన్నారు. ఏ పండగ అయినా కానీ, ఏ మంచి వెకేషన్ అయినా కానీ, ఏ చెడు వెకేషన్ అయినా కానీ, ఎప్పుడు ప్రజలను రక్షించడానికి ప్రజల కోసమే పోలీసులు ఇక్కడ ఉంటాం. ఆ యొక్క పనిలో ఆ యొక్క మా పోలీస్ అనే ఒక సేవ, అది ఆ సేవలో తన ప్రాణాలని అడ్డం పెట్టి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్, సంఘ విద్రోహ శక్తికి వ్యతిరేకించే పనిలో తన ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి మన ప్రమోద్ కుమార్. అట్లాగా ఎందరో పోలీసులు వాళ్ళ ప్రాణాలు అర్పిస్తే నేటి ప్రశాంతత, నేటి ఈ యొక్క పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఉంది. ఇట్లా కనబడకుండా ఒక పోలీస్ ఉద్యోగంలో పనిచేస్తున్నప్పుడు చనిపోవడంతో కాకుండా చాలామంది ఆరోగ్యాలు బారిన కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. 60 ఏళ్ళ వచ్చేదాకా కూడా నైట్ డ్యూటీలు చేయాలా, నైట్ మొత్తం చేయాలా. మార్నింగ్ ట్రాఫిక్ డ్యూటీ అంటే మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా నుంచునే ఉండాలి ఆ పొల్యూషన్లో. అట్లా ఎన్నో కష్టాలు పడితే పోలీసులు ఇటువంటి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మన పీస్ఫుల్ లేదంటే మన సమాజంని కాపాడగలుగుతున్నాం. దాంట్లో మనకున్న ప్రజెంట్ ఎదురవుతున్న ఇబ్బందులు, యువతని టార్గెట్ చేస్తున్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ డ్రగ్స్ రూపంలో కానివ్వండి, సైబర్ క్రైమ్ రూపంలో కానివ్వండి, ఇతరత్ర రూపంలో డ్రగ్స్ యువతని టార్గెట్ చేస్తున్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయడానికి తీసుకున్న ఒక ఇనిషియేటివే say no to drugs, say yes to sports. అటువంటి ప్రమోద్ని మనం గుర్తుపెట్టుకుంటూ, గుర్తు చేసుకుంటూ ఈ ఫుట్బాల్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. అయితే విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆయనకి ఇచ్చే అసలైన నివాళి వెళ్ళిపోయిన ప్రమోద్ని మనం ఎట్లాగో మనం తీసుకురాలేం. కానీ ఆయన తన ప్రాణాన్ని దేనికోసం అర్పించారో అది గుర్తుపెట్టుకుంటూ డ్యూటీ అంటే పోలీస్ డ్యూటీ ఒకటే కాదు, మీది యాజ్ ఎ స్టూడెంట్ మీ యొక్క డ్యూటీ, యాజ్ ఏ ఫుట్బాల్ ప్లేయర్గా ఆడుతున్నారంటే ఫుట్బాల్ ప్లేయర్ ప్రకారంగా మీ డ్యూటీ, దాని డ్యూటీని, లేదంటే బయట ఎక్కడైనా కంపెనీలో పనిచేస్తున్నారంటే ఒక సిటిజన్గా మీ డ్యూటీని తప్పకుండా మీరు నిర్వర్తిస్తే అదే మీరు ఇచ్చిన సరైన నివాళి. ఫుట్బాల్ని ఎంజాయ్ చేస్తూ ఆడారంటే మీకు ఫ్యూచర్లో ఒక ఉద్యోగంలోతో పాటు స్పోర్ట్స్ నేర్పించేది ఏంటంటే ఇంపార్టెంట్గా జీవితంలో గెలుపోటములు. ప్రతిరోజు గెలుస్తామా స్పోర్ట్స్లో? ప్రతిరోజు మనం గెలవం, ఓడిపోతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం. ఓడిపోయిన తర్వాత ఏం చేస్తాం? ఓడిపోయాం కదా అని మళ్ళీ గ్రౌండ్కి రాకుండా ఆపేస్తామా? మళ్ళీ పక్క రోజు వస్తాం. అదే జీవితంలో మనం నేర్పించే పెద్ద పాఠం. జీవితంలో కూడా గెలుపోటములు, ఒడిదుడుకులు ఉంటాయి, కానీ మనం ప్రయత్నం ఆపకూడదు. ఇంకా ప్రయత్నించాలా, ఇంకా కసిగా ఆడాల. అదే స్పోర్ట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత టీమ్ స్పోర్ట్స్లో చాలా ముఖ్యంగా నేర్పించేది ఏంటంటే అందరూ కలిసి ముందుకెళ్ళాల. ఒక గోల్ చేయాలంటే ఒక స్ట్రైకర్తో సరిపోతుందా? ఒక మ్యాచ్ గెలవాలి అంటే గోల్ కీపర్ ఉంటే సరిపోతుందా? ప్రతి ఒక్క ప్లేయర్ని ప్రతి ఒక్క ప్లేయర్తో కోఆర్డినేట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.